INQUILAB TV prime time news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని భాష్యం ఇంగ్లీష్ మీడియం పాఠశాల ప్రాంగణంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సీఈఓ అనిల్ కుమార్, జెడ్ఈఓ రవివర్మ ఆదేశాల మేరకు ప్రిన్సిపల్ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ వైద్యశాల రక్త సేకరణ వాహనం ద్వారా రక్తాన్ని సేకరించారు. 20 మంది పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు రక్తదానం చేశారు. రక్తదానం చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలను కాపాడవచ్చని, తలసీమియా వ్యాధితో లక్షలాది చిన్నారులు చనిపోతున్నారని, వారిని కాపాడడం ప్రతి ఆరోగ్యవంతుని బాధ్యతని, అపోహలను వీడినాడి 18 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల వరకు ఆరోగ్యవంతులు రక్తదానం చేయవచ్చని, రక్తదానం చేద్దాం, ప్రాణదాతలుగా మారుదాం, కుల మతాల అడ్డుగోడల్ని కూల్చి వసుదైక కుటుంబం నిర్మిద్దాం అనే నినాదంతో మానవతావాదాన్ని పెంపొందించాలని ముఖ్య అతిథిగా పాల్గొన్న సామాజిక సేవకుడు కల్లూరు ఉమర్ ఫారూఖ్ ఖాన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు హిందూపురం భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో స్వాతంత్ర సంబరాలను పురస్కరించుకొని భాష్యం స్కూల్ ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ కార్యక్రమము పూర్తిగా విజయవంతమైంది. రక్తదాన కార్యక్రమం. రక్తదానం చేద్దాం, ప్రాణదాతలుగా మారుదాం, రక్తదానం చేద్దాం, కుల మతాల అడ్డుగోడల్ని కూలుద్దాం, రక్తదానం చేద్దాం, వసుధైక కుటుంబం నిర్మిద్దామనే ఒక ఆలోచన ఆశయాలతో దేశమంతటా తలసీమియా బాధితులు చిన్నారులు చాలామంది చనిపోతున్నారు రక్తం దొరక్క. అలాంటి అత్యంత అత్యవసర పరిస్థితుల్లో భాష్యం స్కూల్ యాజమాన్యం మరియు ప్రిన్సిపల్ గారు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని స్వాతంత్ర సంబరాలకు ఒకరోజు ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 20 మందికి పైగా మన భాష్యం స్కూలు స్టాఫు మరియు పిల్లల తల్లిదండ్రులు రక్తదానాన్ని ఇచ్చారు. అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని మన ఈ యొక్క రక్తదాతల్ని గౌరవిస్తూ వాళ్ళని హీరోలుగా సంబోధిస్తూ, ఎందుకంటే ప్రాణాలు కాపాడేవాడే నిజమైన హీరో. ఈరోజు రక్తదానము లేక చాలామంది శస్త్రచికిత్సలకు, ప్రసవాలకు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో రక్తదానాన్ని ఇవ్వటం ఒక గౌరవ సూచకమైన కార్యక్రమము మరియు ప్రాణాలు కాపాడటానికి ముందుకొచ్చిన వీరందరికీ అభినందిస్తూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని ఇవ్వాలి. 18 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల ఆరోగ్యవంతులు రక్తదానం చేయవచ్చు. వారు రక్తదానం ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. జీవితంలో 165 సార్లు, 168 సార్లు పూర్తి జీవితంలో రక్తదానం చేయవచ్చు. అపోహల్ని విడనాడండి, రక్తదానం చేయండి. రక్తదానం చేద్దాం, ప్రాణదాతలుగా మారుదాం. రక్తదానం చేద్దాం, కులమతాల అడ్డుగోడల్ని కూలుద్దాం. రక్తదానం చేద్దాం, వసుధైక కుటుంబం నిర్మిద్దాం. జై హింద్, మేరా భారత్ మహాన్. ఇప్పుడు రక్తదానం చేశారు చాలామంది. దాదాపు 86% హార్ట్ అటాక్ రాదు రక్తదానం చేసేవారికి. ఎందుకు రాదు అంటే, హార్ట్ అటాక్ ఎందుకు రాదు అంటే మన శరీరంలో రక్తం పలచగా
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.